హలో అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Pranavi Trends. This is Devi Pavan. ఈ రోజు వచ్చేసరికి హిట్ మోడల్ మీ అందరికీ తెలుసు. ఇది ఎంత హిట్ అయిందో, దీంట్లో ఏమేమి సైజెస్ ఉన్నాయి, ఏమేమి కలర్స్ ఉన్నాయి, ఏ కలర్స్లో ఏమేమి సైజెస్ ఉన్నాయి అనేది ఈ రోజు అయితే మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను. బట్ ఈ పీస్ మాత్రం, ఈ మోడల్ మీ దగ్గర లేదా, డెఫినెట్గా అయితే పర్చేస్ చేయండి. ఎందుకంటే దీంట్లో మెయిన్ అట్రాక్షన్ వచ్చేసరికి ఈ 3-4 లైన్స్లో ఉన్న ఈ మిర్రరేనండి. సో దీనివల్ల మనకి మంచి గ్రాండ్ లుక్ అయితే వస్తుంది. సో మనం ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఏమేమి కలర్స్ ఉన్నాయో అయితే ఒకసారి చూసేద్దాం. ఇదైతే మీకు జార్జెట్ ఫ్యాబ్రిక్లో వస్తుంది, లాంగ్ లెంత్. దీనికి ముందు మన షార్ట్ వీడియోస్ కూడా రిలీజ్ చేసేసాను. నిజంగా లాంగ్ ఫ్రాక్స్ ఎక్కువ నేను యూజ్ చేయను కానీ, బట్ లాంగ్ ఫ్రాక్స్ అలవాటు ఉన్న వాళ్ళు మాత్రం అసలు మిస్ చేసుకోవద్దండి. ఎంత బాగుందంటే ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా ఉంది, వేర్ చేయడానికి చాలా కంఫర్ట్గా అయితే ఉంది. సో నేను వేసుకున్నప్పుడు నాకు అదే అర్థమైంది, చాలా అంటే చాలా బాగుంది ఈ డ్రెస్ అయితే. ఇంకా నేను అనుకున్నాను ఫ్లో టచ్గా అట్లా ఉంటుందేమో అనుకున్నాను, బట్ నా హైట్కి కూడా సరిపోయిందనమాట. పర్ఫెక్ట్గా సూపర్గా ఉంది. సో ఇంకా ఓవరాల్గా అయితే చూసేద్దాము. ఇది వచ్చేసరికి నెక్ పార్ట్ అండి. యొక్ పార్ట్ వచ్చేసేసరికి మంచిగా ఇదిగోండి ఇక్కడ ఒక ఫ్లవర్ లాగా అయితే ఇచ్చేసేస్తారు. ఒక ఇదిగోండి ఈ విధంగా పెద్ద మిర్రర్, దాని చుట్టూరు కూడా మొత్తం కూడా మనకి చిన్న చిన్న మిర్రర్తో అయితే ఇచ్చేసేస్తారు. సో ఈ విధంగా డైమండ్ షేప్లో అయితే ఇచ్చేసేస్తారు. నెక్ పార్ట్ బాగా హైలైట్ అయితే చేసేస్తారు. ఇది ఆరెంజ్ కలర్ కాంబినేషను. నేను మ్యాక్సిమం పిక్ కూడా సైడ్ అయితే యాడ్ చేసేస్తాను, ఓకేనా. సో ఇక్కడ కింద వచ్చేసరికి దామన్లో చినాన్ ఫ్యాబ్రిక్, జార్జెట్ చినాన్ కూడా ఒక మనకి ఈ విధంగా మల్టీ కలర్ కాంబినేషన్లో ఇస్తారు. ఫ్లేర్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. ఇంకా మనకి ఓవరాల్గా టాప్ మొత్తం కూడా చూసినట్లయితే మంచి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి. ఆరెంజ్ కలర్ చాలామంది వాంటింగ్ అయితే ఉంటుంది కదా. సో ఇక్కడంతా కూడా చిన్న చిన్న బుటాస్ అయితే ఇస్తారు. ఇది first colour orange colour. దీంట్లో ఏమేమి సైజెస్ ఉన్నాయి అంటే దానికి ముందు ఒకసారి దుప్పటా చూపిస్తాను. దీనికి ఇంకొక మెయిన్ హైలైట్ ఏంటి అంటే ఈ దుప్పటా అండి. ఇది చినాన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది, పెద్ద దుప్పటా అనమాట. 2.5 అయితే ఉంటుంది. అక్కడక్కడంతా రియల్ మిర్రర్ అయితే ఇస్తారు. సో దుప్పటా కూడా చాలా బాగుంటుంది. మిగతా ఏదైనా డ్రెస్సెస్ మీద కూడా మనం మ్యాచ్ అవుతుంది అంటే యూజ్ చేసేసుకోవచ్చు. సో ఈ విధంగా దుప్పటా కూడా ఉంటుందన్నమాట. సో ఇది వచ్చేసరికి మీకు ఎంఎల్ ఎక్సెల్ వచ్చేసరికి 1050 రూపీస్ అండి. ప్రైస్ కూడా చెప్తున్నాను, ML XL 1050 rupees. తర్వాత వచ్చేసేసరికి మీకు డబల్ ఎక్సెల్ నుంచి 6XL వరకు. బట్ దీంట్లో మనకి ఏమేమి సైజెస్ అవైలబుల్గా ఉన్నాయంటే ఎంఎల్ ఎక్సెల్ ఉన్నాయండి 1050 rupees, double XL, 5XL, 6XL ఉన్నాయి 1099 రూపీస్, ఓకేనా. 1099 రూపీస్ ఉన్నాయి. ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో అయితే మీకు అవైలబుల్గా ఉంది ఈ సైజెస్. సో ప్రైస్ కూడా చెప్పాను. ప్లస్ సైజెస్ వచ్చేసరికి డబల్ ఎక్సెల్ నుంచి మీకు 1099, మిగతా వచ్చేసరికి 1050 రూపీస్ అయితే పడుతుంది. బట్ ఇదైతే స్పెషల్ కలర్ అని చెప్పొచ్చు. బాగుందండి, సూపర్గా ఉంది, మిస్ కావద్దు. నెక్స్ట్ వన్ మోర్ కలర్ వచ్చేసేసరికి నేను ఫొటోస్ కూడా యాడ్ చేసేస్తాను. నెక్స్ట్ బ్లూ కలర్ అండి. ఇది కూడా మంచి బ్లూ కలర్ అండి. నావీ బ్లూలోనే థిక్ కలర్ అనమాట. సో ఫస్ట్ అది వేసుకున్నప్పుడు అది బాగా నచ్చింది, తర్వాత ఇది వేసుకున్నప్పుడు ఇది ఇంకా బాగా నచ్చింది. సో దేనికి అదే ఇది అని చెప్పలేము. సో చూసారు కదా, మంచి కలర్ కాంబినేషన్. ఇదిగోండి సూపర్గా ఉంది. రియల్ మిర్రర్ చూడండి, మిర్రర్ చుట్టూరు కూడా ఆరెంజ్, దానికి ఆరెంజ్ హైలైట్ చేస్తారు ఇక్కడ. సో దీనికి ఈ కలర్ అనేది హైలైట్ చేసేసారు. సో ఈ విధంగా అయితే ఉంటుంది. కలర్ కానీ చాలా అంటే చాలా బాగుంది. వేర్ చేస్తే లుక్కే మారిపోతుందండి. సో ఈ విధంగా చిన్నాన్ ఫ్యాబ్రిక్తో ప్రిల్స్ అయితే ఇస్తారు. సో ఇది వచ్చేసేసరికి మీకు ఓన్లీ XXL సైజులో అవైలబుల్గా ఉంది. XXL సైజులో ఉంది. ప్రైస్ వచ్చేసరికి మీకు ఇది 1090 రూపీస్ పడుతుంది. ఇదిగోండి చిన్నాన్ ఫ్యాబ్రిక్లో ఇది దుప్పటా వస్తుంది. సూపర్ ఉంది కదా, అస్సలు మిస్ అవ్వద్దండి. XXL వాళ్ళకి బంపర్ అని చెప్పొచ్చు. సో ఈ విధంగా ఎవరికి కావాలన్నా కూడా ఫాస్ట్గా అయితే తీసేసుకోండి. మంచి బ్లూ కలర్ అండి. పీకాకు నావీ బ్లూ రెండు మిక్సింగ్ కలర్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. సూపర్గా ఉంది, స్మూత్గా ఉంది. దీంట్లో క్వాలిటీస్ కూడా ఉంటాయండి. ఇంత స్మూత్ లేకుండా ఉంటే మీకు ప్రైస్ అనేది తగ్గుతుంది. సో ఇది బెస్ట్ క్వాలిటీ ఇస్తున్నా. మీకు తెలుసు కదా మన దగ్గర ఎలా ఉంటుంది అనేది. మంచి జార్జెట్ ఫ్యాబ్రిక్ అయితే ఉంది. ఇది మార్కెట్ ప్రైస్ అయితే మంచి క్వాలిటీ వాడితే మాత్రం మీకు 2000 దాకా ఉంటుందండి. సో ఇదొక కలరు. నెక్స్ట్ అందరి ఫేవరెట్ కలర్. మరి బ్లాక్ లేకుండా Pranavi Trendsలో ఉంటుందా అంటే సమస్య లేదు. ఏ మోడల్ అయినా బ్లాక్ తగలాల్సిందే. సో బ్లాక్ అసలు ఎంత బాగుంది తెలుసా. బ్లాక్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది బ్లాక్. ఇదిగోండి కింద ప్రిల్స్ చూడండి బ్లాక్ కలర్లో. సో ఇది సూపర్గా ఉందండి. అసలు యాక్చువల్గా బ్లాక్ మా పాపకి ఉంచేదాన్ని, ఆల్రెడీ తను తీసుకుంది మోడల్, అందుకనే అయిపోయాను. లేకపోతే ఎంత బాగుందో. ఇదిగోండి మంచి రియల్ మిర్రర్. ఇక్కడ చూసారా మళ్ళీ బ్లాక్ థ్రెడ్ ఇచ్చారు. ఇది ఓన్లీ మీకు ఎం సైజులో ఉందండి. అంటే 1050 రూపీస్ పడుతుంది. 1050 రూపీస్ పడుతుంది. సూపర్గా ఉంది గైస్. మీ పిల్లలకి కానీ మీకు కానీ ఎం సైజ్ సరిపోతుందా అసలు ఎంత కూడా ఆలోచించొద్దు. ఎంత బాగుందంటే అసలు దీంట్లో బ్లాక్ దొరకడమే చాలా కష్టం అండి. నేను నిజంగా చెప్తున్నా, ట్రై చేయండి కావాలి అంటే. సో ఇదిగోండి ఈ దుప్పటా కూడా బ్లాక్ కాంబినేషన్లో వచ్చారు. సో మీకు ఎప్పుడైనా కానీ ఈ దుప్పటా అనేది మ్యాచ్ అయిపోతుంది. సూపర్గా ఇచ్చారండి. రియల్గా చెప్తున్నా, 3 కలర్స్ కూడా అల్టిమేట్గా ఉన్నాయి. మీకు ఏ సైజులో ఏ కలర్ అవైలబుల్గా ఉందో చూసేసుకొని ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. సో ఇది బ్లాక్ కలర్ కాంబినేషన్లో అయితే ఉందన్నమాట. సో ఇంకొకటి బ్లూ కలర్ చూసారా, అన్నీ దేనికి అదేనండి. ఇది అది అని నేను చెప్పలేము మనము. 3 కలర్స్ కూడా చూసారా, ఇలా పెడితే 3 కూడా ఎంత బాగున్నాయో చూడండి. ఏది తీసుకోవాలో మనకే అర్థం కాకుండా ఉంది, అంత బాగుందన్నమాట. సో 3 కలర్స్. ఇదైతే మీకు ఎం, ఎల్, XL సైజెస్లో ఉంది. మళ్ళీ XXL నుంచి 5XL, 6XL అయితే ఈ కలర్ ఉంది. ఇదైతే ఓన్లీ XXLలో ఉంది. ఇది ఓన్లీ ఎం సైజులో ఉంది. సో 3 కలర్స్ కావాలి, ఫాస్ట్గా ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఓకే, వీడియో నచ్చిందంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you so much for watching. Bye.